అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వీరాంజనేయులపై తెదేపా అధినేత నారా చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యల్ని ఖండిస్తూ శనివారం Guntur నగరంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. వైసీపీ ఎస్సీ సెల్ అధ్యక్షులు పెరికల కృష్ణమోహన్ ఆధ్వర్యంలో లాడ్జి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని తమ నిరసన వ్యక్తం చేశారు.
Down Chandrababu, down down Chandrababu, down down Chandrababu. జిల్లాలి దళితుల ఐక్యత. Doctor B R Ambedkar. Down down Chandrababu, down down Chandrababu, down down Chandrababu. వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత. Down down Chandrababu, down down Chandrababu. Chandrababu క్షమాపణ చెప్పాలి వెంటనే, చంద్రబాబు వెంటనే క్షమాపణ చెప్పాలి. Down down T D P, down down T D P.
గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీల్లో ఎవరైనా పుట్టాలనుకున్నారు, బీసీలు తోకలు కట్ చేస్తా అన్నాడు. అతనికి ఎస్సీలు బీసీలన్నా మైనార్టీలన్నా మళ్ళీ లేని వాళ్ళంటే చాలా చులకనగా చూస్తాడు. కానీ ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి రూపాయి లేకపోయినా సరే పిలిచి మే టికెట్ ఇచ్చి వాళ్ళకి ఎంతో గౌరవప్రదంగా చూస్తున్నాడు. అట్లాంటి ఎస్సీల్ని అత అతను ఎంఏ బీఈడి ఇతనికన్నా చంద్రబాబు నాయుడు కన్నా ఒక రెట్టు ఎక్కువే చదువుకున్నాడు. అతను ఒక ఎస్సీకి పుడతామే మేము చేసుకున్న తప్పేమో. ఇట్లాంటి చంద్రబాబుని అసలు ఎలక్షన్లో ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్ ఇస్తాము, అతను ఎలక్షన్ నుంచి డిస్క్వాలిఫై చేయాలి ఆ పార్టీని అని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు కాదు, ఎప్పుడు చూసినా ఎస్సీ అంటేనే ఒక భావనలో ముందు, so S C B C S T minority అంటే ఒక చులకన భావన ఆ పార్టీ అధ్యక్షుడికే ఉందంటే కోట్లు కోట్లు ఎస్సీల దగ్గర ఉండవుగా. ఎస్సీలు ఏమన్నా కోట్లు ఇచ్చి కోట్లు ఇస్తే అతను హ్యాపీగా ఉంటాడు. మా దగ్గర కోట్లు ఉండవు, మేము కష్టపడేవాళ్ళం. కష్టపడేవాళ్ళు అతని సమయంలోనే ఎంఏ బీఈడీ చేశాడు. కానీ ఒక ఉద్యోగాన్ని పెట్టుకుంటే ఏ ఉద్యోగం రాలా. అతను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, కానీ అతని కుటుంబం పోషణ కోసం ఒక లారీ డ్రైవర్గా జీవనం వృత్తి చేస్తున్నాడు. ఈ చంద్రబాబు నాయుడు లాగా ఏంది వాళ్ళని మోసం చేసి సీట్లు ఇస్తానని కోట్లు కోట్లు దొబ్బి లక్షలు లక్షలు సంపాదించుకొని అవినీతి సంపాదించి పేదల రక్తం సొమ్ము దుబ్బి పిండి పీడిచ్చి ఈ పద్నాలుగు సంవత్సరాల్లో అతను లక్షల కోట్ల అవినీతి సమ ఇదయ్యాడు. ఒక కొడుకు కోసం లక్షల కోట్లు. కానీ మా ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ, వీళ్ళంతా ఏ ఎస్టీలు కానీ వీళ్ళంతా కష్టపడతాం, నమ్ముకున్న వాళ్ళ కోసం ఎంత దూరం అయినా వెళ్తాం, ఎంత త్యాగం చేయడానికి సిద్ధం.
ఏదైతే తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు మరి మా దళిత బిడ్డ అయినటువంటి వీరాంజనేయులు అన్న ఒక టిప్పర్ లారీ డ్రైవర్ అని అవహేళన స్టేజ్ మీద కొన్ని వేల మంది చూస్తుండగా మా కులస్తుణ్ణి అవహేళన చేసినది మేము ఖండిస్తున్నాం. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మైనారిటీలు అంటే అంత చులకన భావం ఏంటి చంద్రబాబు నాయుడుకి మాకు అర్థం కావట్లేదు. అంటే ఒక టిప్పర్ లారీ డ్రైవర్కి టికెట్ ఇచ్చారని అంత అవహేళన చేశారే, అంటే మేము ఓన్లీ పనులు చేయడానికి మాత్రమే మా కులస్తులు మేము పనికొస్తామా? రాజకీయంలో సమాజ సేవ చేయడానికి మేము కులస్తులు మేము పనికిరామా? చంద్రబాబు నాయుడు ఈరోజు మీడియా పక్షంగా మిమ్మల్ని అందరిని అడుగుతున్నాం, ఈరోజు ఖచ్చితంగా క్షమాపణ చెప్పి తీరాలి. అంటే వీరాంజనేయులు అన్న చంద్రబాబు నాయుడు కంటే ఎంతో చక్కగా చదువుకున్నారు మా జగనన్న చెప్పారు. ఎంఏ బీఈడి చదివినటువంటి వీరాంజనేయులు ఒక ఎమ్మెల్యే స్థానాన్ని కల్పిస్తే, మా కులస్తులకు ఒక ఎమ్మెల్యే స్థానాన్ని కల్పిస్తే మేమందరం ఎంతో గర్వంగా ఉన్నాము, మేమంతా చాలా సంతోషంగా ఉంటే మమ్మల్ని అంత అవహేళన చేసే పరిస్థితిలో Tdp ఉంది. Tdp వాళ్ళు ఇలాంటి రాజకీయం చంద్రబాబు నాయుడు ఒకటే చెప్తున్నాం, నీ పరిపాలన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జనాలు చూశారు కాబట్టే రెండు వేల పంతొమ్మిదిలో నిన్ను ఇరవై మూడు సీట్లకే పరిమితం చేశారు. నువ్వంటే ఏంటో తెలుసు కాబట్టే నేను ఇరవై మూడు సీట్లకి పరిమితం చేశారు. ఈరోజు నువ్వు ఏదైతే వ్యాఖ్యలు చేస్తున్నావో, ఏదైతే మా మైనారిటీల్ని ఎస్సీ బీసీని నువ్వు చులకన భావంగా చూస్తున్నావో, ఏదైతే మరి మీడియా సమక్షంలో ఏదైతే చులకంగా మాట్లాడుతున్నావో, ఒక డ్రైవర్కి టికెట్ ఇచ్చారు లేకపోతే ఒక సామాన్య వ్యక్తికి టికెట్ ఇచ్చారని నువ్వు ఏదైతే అవహేళన చేస్తున్నావో, నిజమే, మా జగనన్న మా పక్షపాతియే, మా కులానికి సంబంధించిన మా పక్షపాతియే జగనన్న. ఎస్సీ ఎస్టీ బీసీ ఏదైతే ఓన్ చేసి నా కుటుంబం అని, నా ఎస్సీ నా బీసీ నా మైనారిటీ అని జగనన్న ఏదైతే అన్నారో అదే నాలో మా జగనన్న ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈరోజు ఒకటే జగ చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా నువ్వు క్షమాపణ చెప్పి తీరాలి.
నిన్నటి రోజున అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం మా Yscrcp అభ్యర్థి అయిన వీరాంజనేయులు గారి గురించి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యల్ని ఎస్సీసీఎల్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏ సంచులు తీసుకొని వస్తేనే ఎమ్మెల్యే పదవులు తీసుకోవాలా? మాలాగా పేదలు, బడుగు బలహీన వర్గాలు, కార్మికులు పనికిరారా? వాళ్ళు కూడా వచ్చి మాతో పాటు చట్టసభలో కూర్చుంటే మీకు అవహేళనగా ఉంటుందా? ఒక టిప్పర్ డ్రైవర్ వచ్చేసి నాతో పాటు సమానంగా అసెంబ్లీలో కూర్చుంటారా అని చెప్పేసి అవహేళనగా నువ్వు మాట్లాడే విధానం చూస్తుంటే యావత్ దళిత జాతి మొత్తం అలాగే యావత్ కార్మిక జాతి మొత్తం కూడా చిత్తు చిత్తుగా నిన్ను ఓడగొట్టి లాస్ట్ టైం కన్నా ఇంకా హీనంగా స్థితిలో నిన్ను నిలబెడతారని చెప్పేసేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే Yscrcp అంటే కష్టపడే తత్వం ఉన్న ఏ కా ఏ స్థాయి కార్యకర్తకైనా కానీ పదవులు రావడానికి ఏకైక నిదర్శనం వీరాంజనేయులు అన్న.
నిదర్శనం వైఎస్ఆర్సీపీ.
అదే Tdp తీసుకుంటే అమెరికా నుంచి, ఆస్ట్రేలియా నుంచి సంచులు తీసుకొచ్చిన వాళ్ళకి మాత్రమే మీరు పదవులు ఇచ్చేసేసేసి ఏదో డబ్బులు పంచేసేసేసి ఇది పొందుదామని చెప్పేసి ఒక సునకానందం ఏదైతే ఉందో అది ప్రవర్తిస్తున్నా చూడు చంద్రబాబు నాయుడు. నీకు త్వరలోనే మా దళితులు గట్టి బుద్ధి చదవటానికి చాలా సిద్ధంగా ఉన్నారు.